ఇప్పుడు ఏదైనా ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు చిన్న కొట్టైనా లేకపోతే పెద్ద రెస్టారెంట్ అయినా, అంటే దేని దేని నుంచి పర్మిషన్స్ తీసుకోవాలంటారు?
ఒకవేళ ఎవరైనా ఫుడ్ బిజినెస్ పెట్టాలి అనుకుంటే అది చిన్నదైనా సరే, పెద్దదైనా సరే కంపల్సరీ కొన్ని లైసెన్స్ తీసుకోవాలి. అందులో ఫస్ట్ వచ్చేది ఏంటంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్. అదేంటంటే ఆహ్, ఫుడ్ సెక్యూరిటీ కాబట్టి, ఫుడ్ సెక్యూరిటీకి ఇచ్చే లైసెన్సెస్ కాబట్టి అది మెయిన్‌గా తీసుకోవాలి. సో, అది ఎట్లుంటది అంటే ఒకవేళ ట్వెల్వ్ లాక్స్ లోపల ఉంటే గనక, అంటే బిజినెస్ అనేది ట్వెల్వ్ లాక్స్ లోపల తీసుకుంటే అది జనరల్ బేసిక్ లైసెన్స్ అనమాట. ఒకవేళ ట్వెల్వ్ లాక్స్ నుంచి ట్వంటీ క్రోర్స్ వరకు ఉంటే స్టేట్ లైసెన్స్ తీసుకోవాలి. ఒకవేళ బిజినెస్ ట్వంటీ క్రోర్స్ అబోవ్ ఉంటే మాత్రం సెంట్రల్ లెవెల్ లైసెన్స్ అనేది తీసుకోవాలి. సో, ఎఫ్ఎస్ఎస్ఐ ఆహ్, లైసెన్స్ అనేది మస్ట్. ఆ తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఇందులో ట్రేడింగ్ ఉంటది కాబట్టి ట్రేడింగ్ లైసెన్స్ తీసుకోవాలి. ఆహ్, దాంట్లో ఏంటంటే జనరల్ మున్సిపాలిటీ దగ్గరికెళ్ళి మీరున్న ఏరియాలో మున్సిపాలిటీ దగ్గరికెళ్ళేసి ఆ లైసెన్స్ అనేది తీసుకోవచ్చు. షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్‌మెంట్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఒక ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. దానికి సంబంధించింది ఆహ్, అంటే మీరు రెస్టారెంట్ పెడుతున్నారా? ఏం పెడుతున్నారా? దాన్ని బట్టి ఈ లైసెన్స్ కూడా తీసుకోవాలి. ఒకవేళ గనుక ఫార్టీ లాక్స్ అబోవ్ ఉందనుకోండి, ఆహ్, జీఎస్టీ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఫార్టీ లాక్స్ అబోవ్ బిజినెస్ ఉంటే గనక. ఒకవేళ ఆల్కహాల్ కూడా ఇంక్లూడ్ అయిందంటే బార్ అండ్ రెస్టారెంట్స్ అట్లున్నాయంటే ఆల్కహాల్‌కి సంబంధించినది లైసెన్స్ కూడా తీసుకోవాలి. ఇది కాకుండా ఫైర్ సేఫ్ మెయిన్ ఏంటంటే ఫైర్ సేఫ్టీ సర్టిఫికేట్ చాలా మస్ట్. ఒకవేళ ఇన్ని లైసెన్స్ తీసుకొని ఆ ఫైర్ సేఫ్టీ కనుక తీసుకుంటే మాత్రం మీరు ఎనీ టైమ్ వచ్చేసి మీది ఆహ్, మీ లైసెన్స్ అనేది మీ మొత్తం food restaurant licence complete cancel చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో, ఫుడ్ ఆహ్, ఫుడ్ సేఫ్టీతో పాటు ఫైర్ సేఫ్టీ కూడా కంపల్సరీ లైసెన్స్ తీసుకోవాలి. ఇది కాకుండా ఎన్వైర్న్‌మెంట్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. ఎన్వైర్న్‌మెంటల్ క్లియరెన్స్ ఎందుకంటే మీరు రెస్టారెంట్స్ యూస్ మీది మీరు కూడా చూసుకోండి. ఎందుకంటే ఆహ్, తినే అంటే మొత్తం తిన్న తర్వాత వెసల్స్ కానీ, ఆ వేస్టేజ్ అంతా పోవడం, బౌల్స్, ప్లాస్టిక్ బౌల్స్ అట్లాంటివి ఏమన్నా అట్లా పడేయడము. సో, దానికి సంబంధించిన ఎన్వైర్న్‌మెంట్ క్లియరెన్స్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. కొన్ని ఒకవేళ అక్కడనే కూర్చొని తినే రెస్టారెంట్స్ అంటే మాత్రం ఈటింగ్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. ఈటింగ్ లైసెన్స్ అనేది కూడా ఒకటి ఉంటది. అంటే అక్కడ ఎవరైతే రెస్టారెంట్‌కెళ్ళి కూర్చొని తింటారో దానికి సంబంధించిన ఈటింగ్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. సో, ఈ లైసెన్స్‌లన్నీ చాలా ఇంపార్టెంట్.
సో ఇప్పుడు కుమారి అంటుంది, రోడ్ పక్కన చిన్న కొట్టు ఒకటి పెట్టుకుంది, ఈమెకు కూడా ఇవన్నీ అప్లై అవుతాయా?
యెస్. హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి. ఎందుకంటే ఆహ్, వి ఎవ్వరైనా సరే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ ఇంపార్టెంట్. ఎందుకు నేను ఒకవేళ ట్వెల్వ్ లాక్స్ లోపల బిజినెస్ కనుక ఉంటే ఈ ఆహ్, అదేమంటారు జనరల్ బేసిక్ లైసెన్స్ తీసుకోవచ్చు అని చెప్పినా కదా! సో, I licence ఆ లైసెన్స్ అనేది తీసుకోవాలి వీళ్ళు. సో, కుమారి అంటే అయినా సరే ఎవరైనా సరే చిన్న షాప్ అయినా ఈవెన్ ఏమంటారు మీ ఇంత స్టోర్ అంటే ఇంతే స్టోర్‌లో పెట్టుకొని చేసే బిజినెస్ కూడా కంపల్సరీ తీసుకుంటే ఏందంటే రేపొద్దున ఇప్పుడు ఫుల్ నడుస్తుంది మీ బిజినెస్. చాలా అంటే చాలా నడుస్తుంది. సో, ఎవరో వెళ్ళి కంప్లెయింట్ చేసిండ్రనుకోండి, మిమ్మల్ని తీసుకొని జైల్‌లో పెడతారుగా. దానికంటే ముందే బిజినెస్ తీసుకొని పర్మిషన్ తీసుకొని ఉంటే ఆ చిన్న షాప్ అయినా సరే చెప్పలేము సక్సెస్ కావచ్చు. ఎందుకంటే నేనే చూషిన చాలామంది గచ్చిబౌలిలో IT companies పక్కకు చిన్న చిన్న బండ్లు పెట్టుకొని మిర్చి బజ్జీలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కూడా కో కోట్లలో సంపాదిస్తున్నారని ఒక న్యూస్. సో, అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి పర్మిషన్స్ తీసుకుంటే ఏందంటే రేపు ఫ్యూచర్‌లో వాళ్ళకి ఎట్లాంటి అడ్డంకులనేటివి ఉండవు గదా!
బట్ రీసెంట్ డేస్‌లో చాలా ట్రెండింగ్ అయిందేంటంటే ట్రక్ బిజినెస్.
హ్మ్.
ఒక బండిలో ఒక ట్రక్ లాంటిది పెట్టి రోడ్ పక్కన పెట్టుకొని సేల్ చేస్తుంటారు ఫుడ్ ఐటెమ్స్.
హ్మ్. హ్మ్.
సో, వీళ్ళకి గూడా ఇలాంటివన్నీ అంటే ఇలాంటివి తీసుకోవాల్సొస్తుందా?
హ్మ్. వాళ్ళు కూడా తీసుకోవాలి. ఏదైనా సరే. ఇప్పుడు ఫుడ్ బిజినెస్ అంటే తీసుకోవాలి. వీళ్ళు కూడా ఎఫ్ఎస్ఎస్ఐ తీసుకోవాలి. ట్రేడింగ్ కూడా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకోవాలి. బట్ వీళ్ళకి ఎప్పటికైనా కాంప్లికేటెడే ప్రాబ్లమ్ అవుతది. ఎందుకంటే ఒక ప్లేస్‌లో సప్ ఒక ప్లేస్‌లో స్టిక్ ఆన్ అయ్యి ఉండరు. సో, ఒకవేళ ట్రాఫిక్ పోలీసులో లేకపోతే ఎవరో కంప్లెయింట్ ఇచ్చిండ్రో దేనిదో వచ్చి వాళ్ళు తనిఖీ అదంతా చేస్తే ప్రాబ్లమ్ అయితే వాళ్ళు ఆ స్పాట్ నుంచి మళ్ళీ ఇంకో స్పాట్ మార్చుకోవాలి. సో, ఫిక్స్డ్ ఉండదు. కొన్ని ఇష్యూస్ ఉంటాయి. కానీ బట్ స్టిల్ వాళ్ళు ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ అయితే తీసుకోవాలి వీళ్ళు కూడా.
ఓకే. ఇప్పుడు పానీపూరి కొట్టుంది. జస్ట్ చిన్న ఒక బండి తీసుకొచ్చి వాడు రోడ్ పక్కన పెడతాడు. వీడికి కూడా అంటే సేమ్ వర్తిస్తుందా?
యాస్ పర్ రూల్స్ అయితే తీసుకోవాలి. బట్ మాక్సిమం వీళ్ళు తీసుకోరు. యాస్ పర్ రూల్ అయితే తీసుకోవాలి.
Okay. Thank you ma'am.